కూడా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా క్రీడా స్ఫూర్తిని చాటడానికి మెదక్లో కాదు రాష్ట్రంలో కూడా మన యొక్క హౌసింగ్ బోర్డు యూత్ అంటేనే ఆదర్శంగా మన ప్రతి పేపర్ కావచ్చు, ప్రతి ఒక్క దగ్గర కూడా కావచ్చు, మెదక్లోనే కాదు రాష్ట్ర నలుమూలల హౌసింగ్ బోర్డు యూత్ అంటే కలిసి ఉంటారు. కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా చేదోడు వాదోడు ఉంటారని ఈ రోజు నిరూపించబడ్డది. 3 రోజులు టోర్నమెంట్ ఆర్గనైజ్ మంచిది కాబట్టి ప్రతి ఒక్కరు హైదరాబాద్ నుండి కావచ్చు, ఎక్కడి నుంచి జాబ్ చేసే వాళ్ళు కూడా ఇక్కడ వచ్చి ట్రైనింగ్ చేయడము, అందులో ఆర్గనైజ్ చేయడము, అందులో ముఖ్య అతిథిగా నేను రావడము చాలా సంతోషం. ఇది ఎవరొక్కరు చేసే కాదు, అందరి సమిష్టి కృషితో ఆల్ క్యాప్టెన్స్ ఆల్ ప్లేయర్స్ సహకారంతో ప్రతి ఒక్కరికి కూడా టైం కూడా ఎక్కువ లేదు కాబట్టి మళ్ళీ స్పెషల్ thanks, ఎందుకంటే ఆర్గనైజ్ చేయడం జరిగింది ఆర్గనైజర్స్ కు, మరి ఆల్ క్యాప్టెన్స్ కు, మరి మన గిఫ్ట్లు కానీ అన్ని కూడా సో సహకారం ఒక్కొక్కరు చేసుకుంటూ ఇంకా ముందు ఎన్నో మ్యాచ్లు చేయాలని, ఇలాగే ప్రతి దాంట్లో కూడా సామాజిక కార్యక్రమం, సేవా కార్యక్రమం కావచ్చు, అభివృద్ధి విషయంలో కావచ్చు, హౌసింగ్ బోర్డును 32 వాళ్ళలో కూడా తీర్చిదిద్దామని ఈ యువతే సాక్షిగా యువత అందరం కూడా ముందు కదిలి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ముందుంటామని, సేవా కార్యక్రమంలో ముందుంటామని, వాళ్ళ వెనుక నేనుంటానని కూడా సమాముఖంగా అందరి ముంగట్టే ప్రతి ఒక్క యువత క్రీడా ముఖ్యంగా హౌసింగ్ బోర్డు ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకు చిన్నలకు ప్రతి ఒక్కరికి కూడా ఈ అభినందనలు. ఈ మ్యాచ్ సక్సెస్ఫుల్ చేసిన ఆర్గనైజర్స్ ప్రతి క్రీడలకు కార్యకర్తలు అందరూ కూడా మిగతా అందరి ఒక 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 సంతోషమైన దాయకం ఈ యొక్క పండుగ సంక్రాంతి, ఈ మకర సంక్రాంతి రోజు మనం అందరం పీడదిరాలనుకుంటాం, కానీ మనం ఒక జిల్లా స్థాయి రాష్ట్ర స్థాయిలో ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మనం క్రీడల్లో రాగా ఇంకా పై స్థాయికి వెళ్దామని చెప్పేసి అందరూ చెప్పుకోదగ్గ మన కోచ్ కావచ్చు, మనకు ఆదర్శవంతులు మన ప్రదీప్ సార్ ఇవాళ సెకండ్ ప్లేస్ వచ్చిన ఒక ఆదర్శ ప్రతి ఒక్క ప్లేయర్ను ఇలా ఆదర్శమైన ప్లేయర్ తీర్చిదిద్దడంలో ఏ రకంగా చేయాలి, గ్రౌండ్ ఏ రకంగా ఉంచాలి, ఏం చేయాలి అనే దానికి స్పెషల్ thanks గా ప్రదీప్ సార్ ఇచ్చిన ఎల్లవెల్లా మాకు సహకరించాలని కోరుకుంటూ ప్రదీప్ సార్ ప్రతి ఒక్కంగా మళ్ళా ప్రతి ప్లేయర్స్ తరఫున హౌసింగ్ బోర్డు తరఫున స్పెషల్ thanks చెప్తూ, మళ్ళీ ఇంకో విషయం, అనిల్ అన్న ఏ రకంగా అయితే సేవా కార్యక్రమం ఉంటాడో నేను కూడా ముందుండాలి, నేను కూడా నా వంతు తోచినది సాయం చేయాలి, ఖచ్చితంగా ప్లేయర్స్ కు నేను కూడా ఒక ఆదర్శంగా నేను కూడా చేయాలని ఒక తపన, ఒక ఆలోచన మన పాత్ రావడం చాలా సంతోషం. పాత్ ఇంకా ముందు కూడా ఇంకెన్ని విషయాలు ఇంకెన్ని రకాలుగా ప్రోగ్రామ్స్ కనెక్ట్ చేయడము, అందులో అందరం సమర్పణంగా మేమందరం కూడా సహకరిస్తాము. ముందుకు పోవాలని, భవిష్యత్ తరాలకు కూడా మంచిగా అందించాలని పాత్ కూడా స్పెషల్ thanks చెప్తున్నాం. మళ్ళీ రాయుడు ఎంతో గ్రౌండ్ ప్రతి ఒక్కటి ఏది ఏమున్నా ఏది తక్కువ లేకుండా లోటు లేకుండా ప్రతి విషయంలో కూడా రాయలు ప్రతి ఒక్కరిని ఒక కుటుంబ సభ్యుల లెక్క హౌసింగ్ బోర్డు అందరి యువతను కూడా కలుపుకొని పోయే మనస్తత్వం, ఆయన యొక్క మనస్తత్వానికి కంగ్రాట్స్. ఇట్లనే ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. ఈ ఆర్టిస్ట్ సతీష్ చాలా నా తమ్ముడు, మా అన్న కొడుకు, నా కొడుకులాగా. మరి ఈ రోజు ఆ ప్లేయర్ నెంబర్ 2 రెండు సీజన్లు కొట్టిన మా ప్రదీప్ సార్ను ఇవాళ ఛాలెంజ్ తీసుకొని ఐదు మ్యాచ్ల నాలుగు మ్యాచ్ ఐదు మ్యాచ్ కౌంటీని ఆడి కూడా ఇవాళ ఫస్ట్ ప్రైజ్ తీసుకురావడం, ఇవాళ విన్నర్ గా స్పెషల్ thank చెప్తున్నాం సార్ సతీష్ సార్. మా బుల్లెట్ సాయి ప్రతి దాంట్లో అన్ని ఎంకరేజ్మెంట్ ఉంటుంది, కానీ వెనకకే పోతున్నాం మేము వచ్చేసారు. మేము ఇద్దరం ఫైనల్ కస్తాము, విన్నర్ అండ్ రన్నర్ లేదా రన్నర్ అండ్ విన్నర్, ఈ రకంగా ముందుకు పోదాం సాయి. ఖచ్చితంగా మీ సహకారాలు సహాయ సహకారాలు హౌసింగ్ బోర్డుకి ఎప్పుడు యువతకు ఉండాలని కోరుకుంటున్నాం. సాయి భోజరాజు సాయి కుమార్, బుల్లెట్ సాయి కుమార్, మీరండి. అల్లుడు సాయి కూడా ప్రతిదానికి కూడా ఏ కార్యక్రమం ఉన్నా ప్రతి ఒక్కరు కూడా సమపాలనతో, కానీ జర పొద్దున లేచే టైం చూడండి, కాకుండా 6 గంటల కంటే 6 గంటలు లేవురి, ఆ 10 గంటలు లేస్తే మీ మ్యాచ్ ఆగింది ఇప్పటిదాకా. డానియల్ మొత్తుకొని మొత్తుకొని మొత్తం ఇంటి దాకా వచ్చే పరిస్థితి వచ్చింది. అల్లుడు గారు జర తీసుకోవాలి సాయి. విష్ణు
మరీ తీస్తున్నావు జూమ్, ఏం చేస్తున్నాడు?
ఆర్గనైజింగ్ అండ్ ఈ రోజు విష్ణు గురించి ఇక చెప్పే అవసరం లేదు. వాళ్ళన్నిటి కూడా ఎంకరేజింగ్ ఆల్, ప్రతి ఒక్కరిని కూడా కోఆర్డినేట్ చేసుకోవడం, ముఖంలో ఆనందం ఒక సంతోషం తప్ప ఇక వేరేది ఏమి నాకు ఇప్పటిదాకా అయితే నేను చూసిన కాడికి నీళ్ళల్లో నవ్వు ముఖం, ఆ సంతోషం ఆ నవ్వే మనందరికి కూడా పలకరింపు లెక్క అనుకుంటాం. ప్రతి ఒక్క ప్లేయర్స్ డానియల్ అందరు కూడా గెలిచిన వాళ్ళకు తింటూ ప్రతి ఆల్ ప్లేయర్స్ కూడా అందరూ కూడా అభినందనలు, వందనాలు. ప్రతి ఒక్కరు కూడా స్పెషల్ thanks చెప్తూ నాకు యొక్క అవకాశం ఇచ్చిన ఆర్గనైజర్స్ కు మరియు అందరి పార్టీ ఆల్ పార్టీస్ కూడా స్పెషల్ thanks చెప్తూ thank you, thank you, thank you. మరియు డీజే వారు
నిఖిల్ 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 3 రోజులు 2 రోజుల నుంచి చాలా ఆర్గనైజ్ చేసి
డీజే ఇవాళ ఫుల్ మరి కామెడీ చేసుకుంటూ పాటలు పెట్టుకుంటూ డానియల్ అటు ఉరినా గానీ నువ్వు అది అదే రకంగా ఉండాలని, నువ్వు పేరుగా రాకుండా నువ్వు జీవితే ఇంటి ఇది ఇన్ఛార్జ్ ఇస్తామని చెప్పి కూడా
పెద్దలకు పలకరించిన డీజే ఇస్తే అయిపోతుంది నిఖిల్.
సహకరించిన డీజే వారికి మరియు టెంట్ హౌస్ వారికి స్పెషల్ thanks. పెద్దలు సాయిరెడ్డి కావచ్చు, సార్ కావచ్చు, మన గంగన్ సార్ గారు కావచ్చు, వాళ్ళకు కూడా స్పెషల్ thanks. Krishna constable గారికి, ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చే అందరి వారికి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తూ ఆర్ ప్లేయర్స్ మళ్ళీ ఒక్కసారి కంగ్రాట్స్. థర్డ్ ఫోర్త్ సీజన్ 2 మనం ప్రిపేర్ అవుదాం. మా అల్లుడు సాయి, బుల్లెట్ సాయి, మేమందరం మేము అప్పటికి వారు అందరినీ మేము నలుగురం ఉంటాము. మీ ఇద్దరు సతీష్ సార్ మాకు ఇస్తే టైము మేము గెలిచి చూపెడతాం. Thank you, thank you.
మాట్లాడుతున్నాను.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.